వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని బెదిరించి అరెస్టులు చేస్తా ఉన్నారంట. పేర్ని నాని మాట్లాడుతున్నాడు. ఒకసారి పేర్ని నాని ప్రెస్ మీట్ ఒకసారి మీకు వినిపిస్తా చూడండి.
మచిలీపట్నంలో
చెప్పండి సార్.
50 మున్సిపల్ డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళ
ఆ, ఆ,
వాళ్ళ భార్యలు, కొడుకులు, కూతుర్లు మొత్తం ఫోన్ నంబర్లన్నీ కలెక్ట్ చేస్తున్నారు.
ఆ,
అలాగే మచిలీపట్నం మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, అట్లాగే గ్రామ స్థాయి నాయకులు, బ్యాంక్ ప్రెసిడెంట్లు అందరూ కూడా వాళ్ళ భార్యలు ఫోన్ నెంబర్లు ఎందుకు పోలీసులకి అంటే పార్టీలో తిరిగితే కనుక మీ మొగుడిని లోపలేస్తాం లేదా మీ నాన్న లోపలేస్తాం అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఫోన్లు చేసి బెదిరిస్తాకి.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
లేదా ఇప్పటికే మా ఫోన్లన్నీ కూడా ఎవరో ఆయన ఎవరో చంద్రబాబు గారు చుట్టం అంటే ప్రకాష్ ఏదో ఉంది ఆయన పేరు, రమేష్ హాస్పిటల్ దగ్గర ఆఫీస్ పెట్టారు.
ఉమ్, ఆ, ఆ,
ఒక 17 మంది కానిస్టేబుల్స్ కి జీతం కాకుండా మరొక 1,00,000 రూపాయలు నెల నెల క్యాష్ ఇస్తున్నారు.
ఆ, ఆ, ఉమ్,
ఇవన్నీ కూడా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్,
మీ ఫోన్లన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి. పేరు నాని ఫోన్ ప్రతిదీ కూడా మొత్తం రికార్డ్ అవుతుంది, మొత్తం వింటున్నారు.
ఆ,
ఇట్లా పేరు నానితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న ప్రతి ఒక్కరి ఫోన్లన్నీ కూడా రికార్డ్ చేస్తున్నారు.
ఆ, ఆ,
అదే కూడా కాకుండా ఇవాళ మచిలీపట్నంలో మొత్తం కార్పొరేటర్లు కానీ గ్రామ స్థాయి నాయకులు కానీ వాళ్ళ ఫోన్లు, వాళ్ళ భార్యలు, పిల్లల ఫోన్ నెంబర్లన్నీ కూడా ఎస్పీ ఆదేశాల మేరకు, కృష్ణా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులు కలెక్ట్ చేస్తున్నారంటే అంటే వాళ్ళని బెదిరించాక లేదా వాళ్ళ ఫోన్లన్నీ కూడా రికార్డ్ చేస్తాకనేది మాకు అర్థమవుతుంది.
ఉమ్, ఆ, ఆ, ఆ.
ఖచ్చితంగా మీరు ఇవాళ ఎన్ని తప్పుడు పనులు చేసినా.
సర్లే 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 sir, sir sir thank you sir. Perni Nani గారు మాట్లాడే మాటలు ఏంటంటే, ఇంతకీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మచిలీపట్నంలో ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో ఈ కార్పొరేటర్లు అందరూ బెదిరించేస్తా ఉన్నారంట. బెదిరించేసి మీరు గనక వైసీపీ పార్టీలో తిరిగితే మీ అంతు తేలుస్తామంటూ బెదిరించి ఎవరైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో అంటకాగితే వాళ్ళనే అరెస్టులు చేపిస్తున్నారని చెప్పి పాపం పేర్ని నాని గారు చాలా బాధపడిపోతున్నారండి. ఫోన్ ట్యాంపరింగ్లు అంటున్నారు. అక్కడ 15 మంది కానిస్టేబుల్ని పెట్టి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు జీతం అదనంగా ఇస్తున్నారు అని చెప్పి పేర్ని నాని గారే మాట్లాడుతున్నారు. ఇంతకే ఇదంతా టీడీపీ వాళ్ళే చెబుతున్నారని చెప్పి, అంటే టీడీపీ వాళ్ళందరూ పేర్ని నానికి ఫోన్ చేసి, అయ్యా పేర్ని నాని గారు, టీడీపీ వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ వేశారు, మొత్తం జరిగేదంతా మీకు చెప్తున్నానని చెప్పి ఎవరైనా మీకు గూఢచారైన ఎవరైనా చెప్పు ఉండాలి, లేదంటే ఆత్మలతో ఏమైనా మీరు మాట్లాడి ఉండాలి, లేదంటే ఏదైనా జరిగి ఉండాలి. మీ యొక్క అరెస్ట్ని తప్పించుకోవటానికి లేనిపోయిన వార్తలు సృష్టించి ప్రజల్లో ప్రలోభ పెట్టే విధంగా ఇలాంటి మాటలు మాట్లాడడం, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే ఏంటి, వేరే పార్టీలో ఉంటే ఏంటి? అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఎవరిని కూటమి ప్రభుత్వం టచ్ చేయట్లా. తప్పు చేసిన వాడిని మాత్రమే కూటమి ప్రభుత్వం టచ్ చేస్తూ ఉంది. పోలీస్ వ్యవస్థ చట్టపరంగా అందరినీ తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేస్తూ ఉంది. ఇప్పుడు మీ మీద కేసు బనాయించారు కదా, ఎందుకు బనాయించారు? రేషన్ బియ్యం ప్రజలకు అందాల్సిన, నిరుపేదలకు అందాల్సినటువంటి రేషన్ బియ్యాన్ని పందికొక్కుల్లాగా దాచుకున్నప్పుడు తెలియలేదా?
రేషన్ బియ్యాన్ని అమ్ముకొని ఇంత కోట్ల రూపాయలు పడగలెత్తినప్పుడు తెలియలేదా? ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నప్పుడు తెలియలేదా తప్పు చేస్తున్నామని? దొరికితే దొంగ లేకపోతే రాజు అన్నట్టు, దొరికేపాటికి దొంగ నుండి తప్పించుకోవడం కోసం రాజు రాజులాగైనా ఉండాలన్నట్టు మీ యొక్క వ్యాఖ్యలు ఉన్నాయి. మీరు చేసేటువంటి మాటలు ఎంత దారుణంగా ఉన్నాయంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని బెదిరించి ఇబ్బంది పెడతా ఉన్నారా? ఎక్కడని చెప్తే నవ్వుతారండి. ప్రెస్ మీట్లో చెప్పారు, ఈరోజు మీకు అందరూ గడ్డి పెడుతున్నారు. ఒకసారి చూడండి ఏం మాట్లాడుతున్నారు పేరు నాని గారు. అసలు నోటికి ఎంత వస్తుందో మాట్లాడాడు. అసలు విషయాలు తెలుసుకోకుండా అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటి, దేనికి సంబంధించి ఫోన్ ట్యాంపరింగ్లు జరుగుతున్నాయో ప్రతి పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేసుకుండా మాట్లాడేస్తారా? ఫోన్ ట్యాంపరింగ్లు చేయాల్సినంత అవసరం ఏంటి? నిఘా పెడతారు, తప్పు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరి మీద నిఘా పెడతారు. నీ మీద ఆల్రెడీ కేసు బనాయించారు. ఇప్పుడు నీ యొక్క విషయాలు తెలుసుకోవడానికి ప్రతిదీ ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరిదే తప్పు చేస్తే నాదైనా లేకపోతే నీదైనా ఎవరిదైనా ఎంక్వైరీ చేస్తారు. సైబర్ క్రైమ్ ద్వారా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి యొక్క విషయాలు సేకరిస్తారు. ఒకరి మీద అనుమానం వచ్చిందంటే తప్పు చేస్తారని తెలిస్తే పోలీస్ వ్యవస్థ డ్యూటీ అది. మరి వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తుంటే ట్యాంపరింగ్లు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారని చెప్పి మాట్లాడడానికి కాస్త ఆలోచన ఉండాలి కదా. పోలీసు వ్యవస్థ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తుంటే వాళ్ళ మీద కూడా బురద జల్లే రాజకీయాలు. కేసు మీ మీద బనాయించారు కదా. ఇంకోటి, గుంటూరులో పర్మిషన్ లేకుండా మీరు ధర్నా చేయడానికి వెళ్ళారు కదా, అది ఎన్నికల ఉల్లంఘన చట్టంలోకి రాదా? తప్పు చేస్తున్నామని తెలిసి కూడా మీరు తప్పు చేశారంటే ఆ అంశం మీద మీ మీద కేసు పెట్టేపాటికి నీ మీద తప్పుడు కేసులు పెట్టేస్తున్నారా? ఎన్నికల ఉల్లంఘన చట్టం చేసావని చెప్పి పక్కా ఆధారాలు ఉన్నాయి, వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే పక్కన ముసుముసులు అవుతా పక్కన కూర్చొని హీహే అన్నప్పుడు మరి నువ్వు అక్కడ ఉన్నావుగా, ఆ ఆధారాలు చాలవా? ఇదిగో పేరు నాని ఉన్నాడు, కొడాలి నాని ఉన్నాడు, పలానా నాయకులు పలానా వాళ్ళు వీళ్ళు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, పలానా వాళ్ళు ఎన్నికల ఉల్లంఘన చట్టాన్ని విరుద్ధంగా వచ్చి రైతుల సమస్యల కోసం ఈ రోజున రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉన్నారని చెప్పి ఒక పక్కన ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అమల్లో ఉందా? ఇన్ని తెలుసు కూడా మీరు రాజకీయ నాయకుడు ఎలాగయ్యావు నువ్వు? ఎన్నికల చట్టాలు ఏనని నీకు నేర్పించింది? తప్పు చేసి కూడా నువ్వు ఈ రోజున పెద్ద ఏదో వేరే లెవెల్లో మీటింగ్ పెడుతున్నావు అంటే నిన్నేమనాలి? అంటే నేను ఏదైనా మేము చేసేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మాదే అధికారం, రేపు పొద్దున మీ ఎంత చూస్తామని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఎవడేం చేయలేడు, మేమేం చేయలేము మాకు తెలుసు అని చెప్పి మాట్లాడుతున్నావు కదా అయ్యా. అంటే అందితే జుట్టు అందపోత కాళ్ళని పట్టుకున్న రకంలో ఉన్నావు నువ్వు. మన ఇదే చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వేం మాట్లాడావు? చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక 3 నెలల 2 నెలల క్రితం నవంబర్ ఆ టైంలో మీ భార్య గారి మీద కేసు నమోదైంది అక్రమ బియ్యం సంబంధించిన విషయంలో. ఆడవాళ్ళని దీంట్లో ఇన్వాల్వ్ చేయకండి, విషయాలు పూర్తిగా సేకరించండి చెప్పి పోలీస్ వ్యవస్థకి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కొడాలి నాని తప్పు చేశాడు, వాళ్ళ భార్య తప్పు చేసిందో పూర్తి ఎంక్వైరీ చేసి అప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తే, ఆ రోజు నువ్వు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడవేయా పేరు నాని? ఏం మాట్లాడావు నువ్వు? చంద్రబాబు నాయుడు నిక్కర్సైన మనిషి, రాజకీయాల పరంగా మాట్లాడుతూ ఉన్నాడు, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయని చెప్పి మాట్లాడావు. ఈ రోజున అదే చంద్రబాబు నాయుడు మీ యొక్క కాల్ రికార్డులు అంటున్నాడు, బెదిరింపు చర్యలు పాల్పడుతున్నాడు, ఇంట్లో వాళ్ళని అందరిని బెదిరించేసి మీ మొగుళ్ళని అరెస్ట్ చేపిచ్చేస్తామని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఏ మాట మీద మీరు నిలబడరా? ఒక మాట అంటావు, ఇంకో మాటలోకి వెళ్ళిపోతావు. తప్పులన్నీ చేసుకుంటూ వచ్చేస్తారు. అసలు మేము ఏమీ తప్పులు చేయలేదు, అసలు మాకు ఏమీ సంబంధం లేదు, వాళ్ళే బురదలు చల్లుతూ ఉన్నారు, మా మీద అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం. పేర్ని నాని గారు, జరిగిన సంఘటనలన్నీ ప్రజలు చూస్తున్నారు సార్. ఇలాంటి పనికి మాలిన మాటలు, ఉపయోగం లేని మాటలు చెప్పబట్టే ప్రజలు ఈ రోజున మీకు 11 సీట్లు ఇచ్చారు. అధికారం ఒకప్పుడు మీకు 150 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఈ రోజున కేవలం 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఒకసారి ఆలోచించండి. మేము ఏం చేసాము, ప్రజలకు ఏం చేసాము, మళ్ళీ ఈ రోజున మళ్ళీ ప్రజల్లోకి వెళ్దాము, ప్రజల్లో తిరుగుతాం, పార్టీని బలోపేతం చేసుకుంటామని చెప్పి మీ నాయకుడు మీరు ఒక గగ్గోలు పెడతా ఉన్నారు కదా. ప్రజల్లో మీ యొక్క పరిపాలన మీరు చూసి నవ్వుతున్నారండి. అయ్యా నా పేరు నాని గారు, మీరు మాట్లాడడం వ్యాఖ్యలు ఖచ్చితంగా రాబోయే రోజులు మీకు మెడకు చుట్టుకుంటాం గ్యారంటీ, దాంట్లో సందేహం లేదు. అంతేకాకుండా దాని ముందు ఏం మాట్లాడుతున్నారండి మీరు? నా బొచ్చు కూడా పీకలేరని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మీ బొచ్చు పీకాల్సినంత అవసరం మాకేంటండి? తప్పు చేస్తే ఆటోమేటిక్గా ఎవరు బొచ్చు పీకాలో ఏం చేయాలో పోలీస్ వ్యవస్థ ఉంది, ప్రభుత్వాలు ఉన్నాయి. మీరు చేసినటువంటి అవినీతి చట్టాలు ఏమైనా బయటపడితే వాటి మీద ఎంక్వైరీ జరిగి నిజంగా పేర్ని నాని తప్పు చేశాడు అని చెప్పి నిరూపణ అయితే నీ బొచ్చు ఎక్కడ ఎలా పీకాలో పోలీస్ వ్యవస్థ చూసుకుంటారు. కంగారు ఏం పడవసరం లేదు. ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, మీరు అంటున్నారు కదా అరెస్ట్ చేసుకుంటే అరెస్ట్ చేసుకుంటే దమ్ముంటే అరెస్ట్ చేయండి, ఏం చేసుకుంటారు చేసుకోని చెప్పి మాట్లాడుతున్నారు కదా. వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, కటిక నేల మీద పడుకుని చెప్పి మీరే మాట్లాడుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. రేపొద్దున్న ఆ ముళ్ళు మీకు కూడా గుచ్చుకుంటే అప్పుడు బాధలు తెలుస్తాయి. అరే ఆ రోజున మేము ఇలా మాట్లాడేవరా, మళ్ళీ తెలుసుకోవడం ఎలా మాట్లాడేవరని చెప్పి ఎప్పుడైతే ముళ్ళు గుచ్చుకుంటో తెలుసా, ఓ గుచ్చుతా ఉందనుకోండి, అప్పుడు అబ్బా అనవసరంగా మాట్లాడి ఉండకూడదులే, ఇక ఓ గుచ్చుకుపోతుందని చెప్పి ఎనమలను గుచ్చితే అప్పుడు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకొని మీ యొక్క ఎంత దారుణంగా ప్రవర్తించినా ఖచ్చితంగా మీ మీద సివియర్ యాక్షన్ తీసుకోబోతారు. రాబో రోజుల్లో మీకు గట్టి పరిణామాలు ఎదుర్కోబోతే ఎదురు చూస్తూ ఉండండి.